గతంలో ముస్లిం మైనార్టీలకు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన సంక్షేమం అభివృద్ధి అమర్నాథ్ రెడ్డి నాయకత్వంలో పనిచేయాలని పార్టీలో ఈ సందర్భంగా వారు తెలిపారు రానున్న రోజులలో మైనార్టీల అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ పాల్గొన్నారు మన జీలు గారు అదేవిధంగా మన ఎక్స్ సభా సదార్ అంటే ఈ యొక్క సదర్ సదర్ గారు మన పార్ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు అదే అదేవిధంగా వాళ్ళ కుమారుడుగా ఈరోజు మన పార్టీలో చేరుతున్నారు ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం కానీ చంద్రబాబు చంద్రబాబు నాయుడుపై నమ్మకంతో అదేవిధంగా టౌన్లో మన అమర్నాథ్ రెడ్డి గారి నమ్మకంతో వాళ్ళు చేసినటువంటి మైనార్టీ సంక్షేమ పథకాలపైన ఆశపడి దానిపైన వాళ్ళు నమ్మకం కలిగించి మైనార్టీ సంక్షేమ పథకాలపై నమ్మకం నమ్మకం ఉండి వాటి ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు అదేవిధంగా మొన్నటికి మొన్న ఎన్న మొన్న మన చంద్రబాబు నాయుడు గారు మైనార్టీస్కి ఉన్నటువంటి ఇచ్చిన ఇచ్చినటువంటి బాధ్యతలు కూడా అంటే ఏదైతే ఈ ప్రభుత్వం రాకముందు మనం ఏదైతే మన మైనార్టీలకి కొనసాగిస్తుంటే ఈ దోహం పథకం కానీ అదేవిధంగా రంజాన్ తోఫా కానీ విదేశీ విద్య కానీ అదేవిధంగా హజ్ హౌస్ ఇప్పుడు విజయ విజయవాడలో కడతామని హామీ ఇచ్చారు వీటికంతా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా ఈ మైనారిటీ పరిశ్రమ ఉంటుందనే నమ్మకంతో వాళ్ళు ఈరోజు మన తెలుగుదేశం పార్టీ రమనాథ్ గారి సమక్షంలో ఈ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు వాళ్ళు మన టౌన్ టౌన్లో మైనార్టీస్ కన్నా మన తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తుందో మైనార్టీస్కి ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం సహాయపడుతుందో చెప్పి ఆ మైనార్టీ ఓట్ల రాబోయే మే పదమూడవ తారీఖు జరిగినట్టుగా ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుగా వేసి అమర్నాథ్ ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారిని అదేవిధంగా ఎమ్మెల్యే ఎంపీ మన స్వరప్రసాద్ గారిని తప్పకుండా రెండు ఓట్లు తెలుగుదేశం ప్రభుత్వం పైన తెలుగుదేశం ప్రభుత్వం పైన ముద్రించి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ జై హింద్ జై చూప్ కమిటీ మాజీ సదర్ జాఫర్ గారు అదేవిధంగా జీలుబాయ్ వీళ్ళిద్దరూ కూడా మైనారిటీస్లో ముఖ్యమైనటువంటి నాయకులుగా పట్టణంలో ఉన్నారు ఎందుకంటే జిలుబాయ్ కరోనాలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నేరుగా అందరికీ ఇప్పుడు ప్రజలకు చేరువై ఎన్నో కార్యక్రమాలు చేశాడు ఆ రోజు ఎవరు ఆ కరోనాలో భయపడి దూరంగా ఉంటే ఆ రోజు కూడా పేదలకు అన్నం పెట్టడం కానీ ఆ కరోనాలో చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా శ్మశానానికి వెళ్ళి ధైర్యంగా తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి దహన సంస్కారాలు అన్నీ కూడా చేసే దాంట్లో ముందుండి చేశాడు ఈ కార్యక్రమాలు అతను కానీ అదేవిధంగా జాఫర్భాయ్ వాడు కుమారుడు వారందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం కూడా చాలా సంతోషం ఎందుకంటే జాఫర్ జాఫర్భాయ్ పెద్ద మనిషి ఈ యొక్క కొలం మర్కస్ కమిటీలో పెద్దగా గతంలో ఉండేవాళ్ళు ఆ కమ్యూనిటీలో కూడా పెద్ద మనిషిగా ఒక ముద్ర ఉంది జాఫర్బాయి అందరిలో కూడా ఒక పెద్ద మనిషి ఆయన మాట కానీ మాట తీరు కానీ ఎవరితో ఆయన మాట్లాడినా ఏదంటే అది మాట్లాడడానికి కానీ ఆ రకంగా ఉండే మనిషి కాదు అటువంటి మంచి వ్యక్తి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావాలనుకోవడం నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం భవిష్యత్తులో వారికి అదే విధంగా వాళ్ళు ఏది కోరితే అవన్నీ కూడా అంటే ఆ కమ్యూనిటీ పరంగా కానీ మున్సిపాలిటీ పరంగా కానీ వీటన్నిటిని కూడా ఖచ్చితంగా వాళ్ళకు చేసి ఇవ్వడానికి పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాం అదే విధంగా వాళ్ళకి ఏ సందర్భంలో ఏ ఇబ్బంది జరిగినా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కానీ నేను వ్యక్తిగతంగా అన్ని ముందుండి వాళ్లకు ఎప్పుడు సమస్య వచ్చినా నేను ముందుండి వాళ్ళతో కలిసి ఉంటానని చెప్పి వాళ్ళకు దాపు చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పినా అవన్నీ కూడా చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి మనమందరం కూడా కలిసి ఈ పట్టణంలో ఎందుకంటే రకరకాలైనటువంటి ఇప్పుడు ఉండేటువంటి కొంతమంది నాయకులు నోటికి ఎదురుస్తే అదంతా మాట్లాడడం అసలు ఒకసారి వస్తే ఏం మాట్లాడాలా ఎట్లుండాలా ఆ వ్యక్తిత్వం ఎట్లుండాలా అనేది కూడా లేకుండా అడ్డు అదుపు లేకుండా ఆ భగవంతుని పైన గౌరవము భక్తి కూడా లేకుండా మాట్లాడే పరిస్థితి ఉంది అటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మంచి వ్యక్తులు ఇక్కడ పట్టణంలో ఈ యొక్క కమ్యూనిటీ పరంగా ముందు ఉండాలి అటువంటి వాళ్ళని ప్రోత్సహించడానికి ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ముందుంటానని చెప్పి వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ సెలవుస్తున్నాను నమస్కారం ముఖ్యంగా నేను గత పది సంవత్సరాల నుంచి నేను రాజకీయం అంటూ నేను చేయలే నేను కూడా ఒక సాధారణ క్లీనర్ పని డ్రైవర్ అయ్యి ఓనర్ అయ్యి దాని తర్వాత నేను నష్టపోయినప్పుడు కూడా ఆ కష్టాలు ఆ ఆకిలి ఇవన్నీ నాకు తెలిసి నేనేమనుకున్నా అంటే రాజకీయాలు వద్దు ఏదో ఇట్లా ఇట్లా పెద్ద మనుషులతో అందరితో బాగుండి అందరితో చేసి అందరి దగ్గర మేము ఏమైనా సహాయం పొంది ఆ సహాయాన్ని నాది కూడా కొంచెం కూడబెట్టి పది మందికి మేము ఇది చేస్తామనేసి నేను ఆ వేతో నేను నేను పోతా ఉండి కానీ దాని తర్వాత ఫోను ఫోను పోను నేను చెప్పాలా హాయ్ జాఫర్ భాయ్ ఐఎమ్ కమింగ్ ఓన్లీ ఫార్ యువర్ సెట్ నేను ఖచ్చితంగా చెప్తా ఎందుకంటే నేను తండ్రి లేకుండా పెరిగిన మా అమ్మ పెంపరికంలో పెరిగిన పేద బతుకు బతికినా కానీ ఒకటి మాత్రం మా అమ్మ ఒకటి మాత్రం చెప్పేది ఏం చెప్పేది మా అమ్మ ఒక మాట అనేది ఇంకోటి ఏమంటే దేవుడు మా ఎన్న కాళ్ళంటే అజ వచ్చినారు నాకు ఇంకా దేవుడు ఆ భాగ్యం ప్రసాదించలే కానీ మా ప్రవక్త గారు ఒక మాట అన్నారు సొగానికి ఎవడు పోతాడంటే ఐదు కుట్లు నమాజ్ చదివేవాడు ఈ హజ్జులు చేసేవాడు ఇది చేసేవాడికన్నా ఎవడు కూడా ఎవడు పోతాడంటే ఎవడైతే అప్పు లేదో అప్పు ఉండకూడదు ఒకవేళ ఈ హజ్జుల కోసము పెళ్ళిళ్ళ కోసము పెడాగల కోసము అప్పులు చేసేవి మనము ఇది ఎన్ని తప్పులు పని చేస్తే కూడా రేపు అది పోదంట కానీ మా అమ్మ ఏం చెప్పేది అంటే మళ్ళా మళ్ళా నైనా మనం ఎవరికే ఎవరైతే మనకు ఏమైతే ఇస్తారో అది వాళ్ళకి మనం ఈ తిరిగి ఇచ్చేయాలంట ఆ మరి ఐదేళ్ళు నాకు ఎవరెవరు ఏమి ఇచ్చినారనేసి కనీసం నాకు సీన్లో కూడా లేకుండా ఒక దీనిలో కూడా ఇది లేకుండా నాకు ఎన్ని విధాలుగా చేయాలో చేసినారు ఈరోజు నేను ఒకటి ఒక అసోసియేషన్ లీడర్గా అన్న దగ్గర నేను రాలే ఏదో సా పెద్ద సంఘ సేవకుడు అనేసో నేను రాలే మొట్టమొదటి ఏమంటే నాకు అన్నకి చాలామంది తెలియదు మా అమ్మమ్మది పుంగూరు మా అమ్మమ్మ కాలం నుంచి కూడా మేము అన్నోలు ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండింది ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ పంచాయతీ ఆఫీస్ ముందర మా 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 అమ్మ లైన్ వచ్చి పంచాయతీ ఆఫీస్కి నైట్ వాచ్మెన్ పెద్దయినా ఎప్పుడైనా వస్తే కూడా ఆడ ముందర జిఎం ఫాతి మాబు అనేసి కూర్చునేసి ఒక తినేసి పోతాను మేము చూసినాం మాకు చిల్లర్లు కూడా ఇస్తా ఉండే ఒక రూపాయి రెండు రూపాయలు అది కాకుండా పెద్ద అయినా తొంభై ఏడులో ఈడ మస్తాన్ కూడా ఉండాడు ఆయన కూడా మా బీతి చిత్తూరులో చిత్రుల్లో తొంభై ఆరు తొంభై ఏడులో పెద్ద ఆయన ఎంపీగా ఉన్నప్పుడు జ్యోతిరెడ్డి అన్న పెద్ద ఆయనకి మా ఇంటికి పిలుచుకొని వచ్చినాడు నేను రాన్నర్ కాలనీలో పెద్ద చలాని అంటే నేనే మా ఇంటికి పిలుచుకొని వస్తే అప్పుడు నేను పెద్ద ఆయన కోసం ఎంపి ఎంపీ కోసము నేను అప్పట్లోనే జెండా ఎత్తుకొని ఆ ఊర్లోనే తిరిగినాను ఈరోజు ఎందుకంటే నేను ఈడ మా అమ్మరన్నకి మనస్సాక్షిగా ఆ భగవంతు దయతో నేను ఎటువంటి స్వలాభాలకు కానీ నేను ఎటువంటి నేను ఇదే ఎంపీటీసీలు కావాలా ఇది కావాలా అనేసి కానీ నేను కానీ ఏం ఆశపడి మేము రాలే మేము ఒకటే ఒకటి ఏమంటే అనా మీరు వచ్చినప్పుడు మీరు గెలిచి వచ్చినప్పుడు దయచేసి కొన్ని అరాచకాలకి మాత్రం అరికట్టండి ఎందుకంటే పేదల పైన వాళ్ళ ఇష్టం వాళ్ళకి ఇష్టం వస్తే మసీదులు తవ్వేస్తారు మర్క బిల్డింగ్లు పొగలు కొట్టేస్తారు ఆడ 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 పేదోళ్ళు ఎవరైనా ఎప్పుడో అమరన్న ఎప్పుడైనా రెండు సెంట్లు భూమి ఇచ్చింటే వాడు కట్టుకోకపోయింటే వాన్ని కూడా జేజీబీ పెట్టి లోడేస్తారు అరాచకాలు చేస్తారు ఇంకోటి అంటే అది ఉంది మొన్న మొన్నటి కాక మొన్న వాడే ఏమన్నాడు అనేసి అదేమే ఏడు ఎకరాలు ఇక్కడించినాడంట నాకు తెలిసి నేను ఏడో క్లాసు పాసు ఎనిమిదో క్లాసు ఫెయిల్ ఎకరాకి వంద సెంట్లు నాకు ఇంతవరకు అక్కడ జాగా కూడా లేదు నా మొదట్లో ఇంకా లేదు ఏడు ఎకరాలను ఇంగిడిచ్చి తొమ్మిది వందల యాభై పట్టాలు లీటర్లు పైస్తావా ఏడు ఎకరాలకి ఏడు వందలు పట్టాలే కదా ఇప్పుడు ఉండే సార్ దీంతో తొమ్మిది వందల యాభై పట్టాలంటే బోగసే ఆ ఇన్నోటి యాభై పట్టాలు బోగస్ పట్టాలే కదా లేదు లేకపోతే పాప వాళ్ళు ఎవరైనా పాపం కట్టుకోలేకనో వాళ్ళకి స్తోమతి లేకనో వాళ్ళకి ఇది లేకుండా అంటే అది పెరికి వేరే ఒక చేద్దాము ఇంకా ఇన్నిటి యాభై గంట కూడా ఏమైంది నేను ఒకటే ఒకటి కోరుకుంటా అన ఈ కులము ఆ కులము సంబంధం లేదు ఎందుకంటే నేను కరోనా కాలంలో ఉండొచ్చు నేను మొహమ్మద్ని ఉండొచ్చు నేను సాయి కూడా ఉండొచ్చు కానీ నేను యా కోణంలో కూడా ఆ విషయంలో నేను మాత్రం నేను నేను కానీ మా ఇన్నోళ్ళు కానీ ఎవరు కానీ కానీ దయచేసి మేము ఆ విధంగా అప్పులే ఎందుకంటే మేము కరోనాలో ఎందుకు వ్యక్తులు చేసినామంటే అభినయ్తో కభినయ్ ఈ అవకాశం జారపోసుకుంటే మళ్ళీ జీవితంలో ఇటువంటి మంచి అవకాశం రాదు అనేసి భగవంతుని కోసము మన నిధుని కోసం చేసినాము మేము కోరుకునేది ఒకటే ఒకటి దయచేసి మీరు ఖచ్చితంగా గెలుస్తారు మిమ్మల్ని గెలిపించుకుంటాము దీని తర్వాత ఇంకోటి ఏమంటే ఈ రోజు చాలా మంది కూడా చెప్పొచ్చు వెనకాల నలుగురు కూడా లేదు ఆయన ఏమనేసి వెనకాల ఉన్ని ఉండకపోని ఈ రోజు నేను రాకముందే ఆ భగవంతుడే సాక్షాత్ ఆ భగవంతుడే వాన పంపించినాడు నాకు ఆశీర్వాదం ఏడ వచ్చిందంటే పై నుంచి వచ్చింది జోబుల్లో నుంచి నోటుల్లో నుంచి రాలేదు నువ్వు పై నుంచి ఆర్డర్ వచ్చింది ఊరు చల్లగా ఉంది ఎందుకంటే పద్ దినాల అడవిలో గడిపిన నేను పై వచ్చినప్పుడు ఎంత దేవుడా నాలుగు చినుకులు వేయనేసి ఈరోజు నేను వచ్చేటప్పుడు రే ఉండరా పోతు ఫస్ట్ నేను ఇది పంపిస్తాను చల్లగా ఉండదు కానీ కొంతమందికి ఈ వీడియో చూసిన తర్వాత బాగా ఎక్కువందినా అది ఎంత ఎక్కువ ఉందో తెలియదు దయచేసి మీరు మేము ఒకవేళ రేపు మేము ఒకవేళ మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించొద్దండి మాకు కూడా మీరు ఈ గడపకాడికి రానియొద్దండి మేము మంచి చేస్తేనే ఏం పార్టీలు అనేసి మీరు భుజం కట్టండి నేను మీ పేరు చెప్పుకొని మీ పార్టీని అడ్డం పెట్టుకొని నేను పేదోనికి కానీ నేను ఒక లేనోనికి కానీ నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి పలానా ఓనికి నేను ఆ రోజు నేను సాయం నేను నా దగ్గర చేర్చుకున్న ఈరోజు నా పేరు చెప్పుకొని నా ఇది చెప్పుకొని నా డామేజ్ చేస్తాడు అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా ముందుకు రారు దయచేసి ఏమైనా తప్పకుండా అమర్నాథ్ రెడ్డి ఫైదావుతాయి जाहि मजिद के बाद ट्रांसफार्म था और मेरा भाई अभी अभी तीन का देते हैं आपको वो डेली में गई जगह करंट छाप में को पड़ गया और फौरन आपको अमरनाथ को बोले हमें उस टाइम को वही स्कीम में था अमराना मतलब उस टाइम पा बोले तो मैं को पार्टी में है तो क्या दिन का दिया दिन दर का कम कोसा है तो तुफे मंजे आपको बोलो फौरन कब तुमको बोले पंद्रह साल के पहले पच्चीस हज़ार रुपये हाथ से जैसे हजार को वो ट्रांसफार्म बदला रहे उसी दिन हमें उनको वादा करते कर थे मस्जिद में बैठ कर है तुम्हें कई हो गए होना हमें तुम्हारा साथ दे दी गिशा महिला से हमें साथ दिए थोड़े थोड़े काम करा ले तीन चार साल में जदुर्देश के फील्ड में चार पाँच काम करा ले वो हम उस टिके हैं फिर क्या आगे बढ़े फिर बाहर वालों से कहते आगे बढ़ा सके भी

हम लोग पूरे कब को देना और हमारे दूसरे गैर भाया बंद है पूरे दिन की काम है